నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల నకిలీ పౌరసత్వాలను గుర్తించి నకిలీ కువైటీలను పట్టుకుంటున్న విషయం అందరికీ తెలిసిందే. ఇటీవల మనం చూసుకుంటే ఒక కువైటీ మహిళ మరియు అతని యొక్క కొడుకుకు సంబంధించి షాకింగ్ నిజాలు బయటికి వచ్చాయి. వివరాల్లోకి వెళ్తే కువైట్లో ఉంటున్న ఒక కువైటీ మహిళ మనం చూసుకుంటే 1996వ సంవత్సరంలో, అంటే దాదాపు 30 సంవత్సరాల క్రితం ఒక సౌదీ పౌరుడిని పెళ్లి చేసుకోవడం జరిగింది. సౌదీ పౌరుడిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె సౌదీ అరేబియాకు వెళ్ళింది. సౌదీ అరేబియాకు వెళ్ళిన తర్వాత గొడవలు జరగడంతో అతనికి విడాకులు ఇచ్చేసి కువైట్కు రావడం జరిగింది. కువైట్కు వచ్చిన తర్వాత ఆమె గర్భవతి అని చెప్పేసి అప్పుడు తెలిసింది. అప్పటికే విడాకులు కూడా తీసుకుంది. దీంతో ఆమె బిడ్డ ప్రసవించిన తర్వాత సౌదీ పౌరుడి కింద బిడ్డ పేరు నమోదు చేయిస్తామంటే కానీ భర్త నిరాకరించడం జరిగింది. దీంతో ఆమె ఏమి చేయాలో దిక్కుతోచని స్థితిలో అయితే తన యొక్క బిడ్డ ఎవరైతే ఉన్నారో తన యొక్క తండ్రికి పుట్టినట్టుగా అయితే ఆమె అయితే రిజిస్టర్ చేయించడం జరిగింది. ఈ యొక్క బిడ్డ నా తండ్రికి పుట్టాడని చెప్పేసి ఆమె రిజిస్టర్ చేయించడం జరిగింది. కొడుకుగా చూసుకోవాల్సిన కొడుకు ఎవరైతే ఉన్నారో తమ్ముడుగా అయితే ఆమె ఇన్ని రోజులు పెంచడం జరిగింది. ఇటీవల కువైట్ దేశవ్యాప్తంగా నకిలీ కువైటీలను గుర్తించే పనిలో పడినప్పుడు డిఎన్ఏ టెస్టు చేసినప్పుడు మనం చూసుకుంటే ఆ యొక్క కువైటీ తండ్రికి మరియు అలాగే యొక్క పిల్లవాడికి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి, అలాగే వారి యొక్క వివరాలు తెలపాల్సిందిగా కుటుంబ సభ్యులు మరియు ఆ యొక్క వ్యక్తిని అడిగినప్పుడు జరిగిన విషయం చెప్పడం జరిగింది. నా యొక్క కూతురు 30 సంవత్సరాల క్రితం ఒక సౌదీ వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత తిరిగి కువైట్కు వచ్చిన తర్వాత విడాకులు తీసుకుని ఆమె గర్భవతిని తేలడంతో నా యొక్క బిడ్డ కింద నా యొక్క కూతురు బిడ్డను నేను కువైట్లో నమోదు చేసుకున్నానని చెప్పేసి ఆ యొక్క కువైట్ వ్యక్తి తెలపడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క కేసు కువైట్లో సంచలనంగా మారింది. మానవతా కోణంలో చూసుకుంటే వాళ్ళు చేసింది రైటే అనుకున్నా కానీ చట్ట ప్రకారం ఇది నేరమని చెప్పేసి కొంతమంది నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఆ యొక్క తల్లిని మరియు కొడుకును పోలీసులు అరెస్టు చేశారు. ప్రస్తుతం కువైట్ పౌరసత్వం ఎవరైనా నకిలీగా పొందితే కానీ వాళ్ళ యొక్క పౌరసత్వం రద్దు చేసి కువైట్ అధికారులు, కువైట్ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.